కొవ్వూరు మండలం చిన్న పడుగుపాడు స్టవ్ బడి కాలనీ రైల్వే ట్రాక్ వద్ద ఉన్న పేదల ఉచిత ఇళ్ల గృహ ప్రవేశ కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కలెక్టర్ తో కలిసి నూతన గృహాలను ప్రారంభించారు. లబ్ధిదారులకు గృహాలకు సంబంధించిన తాళాలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో సుమారుగా మూడు లక్షల ఇళ్లను నేడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది వేల పైచిలక ఇళ్లను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా నేడు కొవ్వూరులోని పడుగుపాడు నందు ముప్పై ఎనిమిది ఇళ్లను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. దీనికి కృషి చేసిన కూటమి ప్రభుత్వానికి, అధికారులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తలపెట్టిన పేదలకు సొంత ఇంటి కలను మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారు. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ పేరుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా అర్హులైన వారికి ఇళ్లను ఇవ్వకుండా ఎవరెవరికో ఇచ్చారని తెలిపారు. కొవ్వూరు నియోజకవర్గంలో ప్రస్తుతం కొత్తగా ఇళ్లకు సుమారు పదివేల మంది అప్లై చేయడం జరిగిందన్నారు. వారికి త్వరలోనే ఇళ్ల పట్టాలంటే దిశగా పనిచేస్తామన్నారు. గత ప్రభుత్వంలో పేదల ఇంటి కలకు కళ్ళెం వేసి నీరు కార్చిందని ఈ ప్రభుత్వంలో దాన్ని నెరవేరుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సరిగా లేదు. దానివల్ల చాలామంది ప్రజాప్రతినిధులు కూడా రెగ్యులర్గా కలెక్టర్కి, పీడీ హౌసింగ్కి రిప్రజెంట్ చేస్తున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో కూడా పొద్దున మేడం నాతో మాట్లాడడం జరిగింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, బేసిక్ ఇష్యూస్ ఉన్నాయి. అది సాల్వ్ చేసిన తర్వాతనే ఈ ప్రోగ్రామ్ వేగవంతంగా జరుగు జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు లాస్ట్ వీక్ ఒక ఎక్సర్సైజ్ మొదలు పెట్టాము. ఒక వచ్చిన ఒక నెల లోపల ఏ లేఅవుట్లో మనం ఫాస్ట్గా వెళ్ళగలుగుతాము, తర్వాత కొంత అమౌంట్ పెట్టేసి రిజల్ట్స్ ఎక్కువ వస్తుంది, ఆ లేఅవుట్స్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇది చాలా మంచి లేఅవుట్. ఇక్కడ కొన్ని ముప్పై ఆరు హౌసెస్ స్టార్ట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు ఒకసారి స్టడీ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది ప్రజాప్రతినిధులకు ఈరోజు చెప్పడం జరిగింది. సో ఆ ముప్పై ఆరు మందిని కూడా ఎలా ఎలా మోటివేట్ చేసుకోవచ్చు, దీనిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, కొంత కొంత అమ్మడం కొనడం ఇది కూడా జరిగింది. సో కానీ మంచి ల్యాండ్ ఉంది, ముప్పై ఆరు మందికి ఇల్లు ఇవ్వచ్చు. సో ఆ ప్రాబ్లమ్స్ కలిసి పని చేసుకొని అది కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇదే ఇట్లాంటి ప్రతి లేఅవుట్లో పొటెన్షియల్ ఉంది. ఎక్కడెక్కడ ఏ లేఅవుట్లో పొటెన్షియల్ ఉంది, ఏం చేస్తే ప్రజలు ముందుకు వచ్చేస్తారు, ఆ స్టడీ చేసుకొని నెక్స్ట్ వన్ ఇయర్లో ఆలోచన అంటే ఎక్కడెక్కడ సాధ్యం ఉంది, మనం అన్ని చోట్ల వన్ ఇయర్లో హౌస్ కట్టేసి ఇలా గృహప్రవేశ్ పెట్టడం జరగాలి. సో ఇది ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ఎమ్మెల్యే మేడం కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు, ఇంటింటి తిరుగుతున్నారు. సో అలా కలిసి పని చేస్తే ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లో ఇవన్నీ టార్గెట్ మనం చేయగలుగుతానికి అవకాశం ఉంటుంది. So thank you, thank you very much madam.
నెవే నెరవేరనున్న పేదల సొంతింటి కల కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, హౌసింగ్ అధికారులకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఎంత మంచి రోజు అంటే, మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్నిటికన్నా ముఖ్యమైన, ఎక్కడికి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా ప్రజలు మమ్మల్ని అడుగుతున్నది ఆ ఇల్లు గురించి. ఏ విధంగా అయితే మన నాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ సొంతింటి కల ప్రతి ఒక్కరికి నెరవేర్చాలి అని చెప్పి మనకి ఈ విధానం మొదలుపెట్టారో, దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రభుత్వం మొత్తం కలిపి ఈ సొంత ఇంటి కల పేదవాళ్ళకి తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎక్కువగా నాయకులు ఈ జగనన్న కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా, ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో నెల్లూరు టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈరోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీసు అందరికన్నా ఎక్కువగా నూట ముప్పై ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల.